సమావేశంలో దానికి కౌంటర్ ఇచ్చా నేను చాలా గట్టిగానే ఇచ్చా దానికి నేను కట్టుబడి ఉన్నా వెనకపోయే సమస్య లేదు రేణుగొండ దగ్గర మెస్ లో పిహెచ్డీ నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్ లో పిహెచ్డీ చేశావు లో పిహెచ్డీ చేశావు చివరకు మాగుంట లేవు పిహెచ్డీ నేర్చుకున్నా అది ఏంటంటే మీ మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద పెట్టలు ఆగ్రాకి వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది అతను పిచ్చాడు ఎందుకు చేసుకున్నాడు ఎవరికి అర్థం కాదు అతను నడితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు బతులు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసుకునేవాడు ఈ బోరు బాగా పడిపోయాడు ఎవరు ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటా అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళేది నువ్వు పీహెచ్ఎంలో చేసినటువంటి ఘనత ఎవరూ చేయలేకల్లేదు నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రపాల ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు అతన్ని ఆయన మనుషులు పెట్టున్నట్లుంది అతనికి గతం అయిపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజుని అతను మనసు గుర్తించుకున్నాడా ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్న నువ్వు నిదంలో అన్నా చనిపోతావు బయట ఎక్కడన్నా నిన్ను లేపేస్తా జాగ్రత్తగా ఉండు ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివిదేట ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుపోయావు ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు